నమస్తే, నేను ఇందు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిపై కేశినేని నాని తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి ఇవాళ చూసుకుంటే విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిపై తన సొంత సోదరుడు కేశినేని నాని అయితే తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. అర్సా క్లస్టర్స్ భూ కేటాయింపులపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు నాని. దీని గురించి ఏమంటారు?
అంటే మొన్నటిదాకా అహంభావం, ఇప్పుడు అది అసూయగా మారిందా? ప్రజలు దేన్నైనా హర్షిస్తారు కానీ అహంభావాన్ని ఆమోదించరు, అసూయను అసలు సహించరు.
అవును అవును.
ఇప్పుడు కేశినేని నాని 2 సార్లు ఎంపీ, ఎంత అహంభావం పెరిగిపోయిందంటే పార్టీనే ఎదిరించేంత, పార్టీ సుప్రీంనే ధిక్కరించేంత. ఇప్పుడు నీకు బీఫామ్ ఇచ్చింది ఎవరు? చంద్రబాబు.
అవును.
చంద్రబాబునే ధిక్కరించే స్థాయికి నువ్వు ఎలా వస్తావు? నువ్వు బీఫామ్ చంద్రబాబుకి ఇవ్వలేదు కదా. ఆ రోజేమో మరి బీఫామ్ నీ చెయ్యి కింద, చంద్రబాబు చెయ్యి పైన.
అవును. ఎస్.
అంటే అలాంటిది నువ్వు ఆయన కొడుకును ఉద్దేశించి చేసిన మాటలు, ఆఫ్టర్ ఆల్ లోకేష్. ఇప్పుడు ఏమైపోయావు? ఆఫ్టర్ ఆల్ కేశినేని నాని అని వాళ్ళు అన్నారా? వాళ్ళు అనలా. అది వాళ్ళ విఘ్నత, ఇది నీ కుసంస్కారం. ఇప్పుడు నువ్వన్న ఆఫ్టర్ ఆల్ లోకేష్ ఇవాళ మంగళగిరిలో ధంపింగ్ మెజార్టీతో గెలిచాడు.
అవును. ఎస్.
ఏది అతను పోయినసారి ఓడిపోయింది 5,000 మెజార్టీతో ఏం ఓడిపోయాడు. అతను అనుకున్నది దానికన్నా 10 రెట్లు మెజార్టీ నాకు రావాలని అతను అక్కడ వర్క్ చేశాడు, కృషి చేశాడు, నిరంతరం ప్రజల్లో ఉన్నాడు. అతను ఎక్స్పెక్ట్ చేసింది ఎంత? 56,000 మెజార్టీ వస్తే చాలు అనుకున్నాడు. కానీ ప్రజలు అతనికి 90,000 మెజార్టీతో గెలిపించారు.
అవును, ఎక్స్పెక్ట్ కూడా చేస్తుండరు.
ఆఫ్టర్ ఆల్ లోకేషా అంటే నువ్వన్న ఆఫ్టర్ ఆల్ లోకేష్ 90,000 మెజార్టీతో గెలిచాడు, నువ్వేమో దానికన్నా 3 రెట్లు 2,90,000 మెజార్టీతో ఓడిపోయావా?
కరెక్ట్ కరెక్ట్. ఆఫ్టర్ ఆల్ అయిపోయావు, ఓడిపోయావు.
అంటే ఇవాళ ప్రజలు అహంభావాన్ని సహించరు. అంటే కేశినేని ఇంకా అహం తగ్గలేదా నాని?
అక్కడే తెలుస్తుంది ఆఫ్టర్ ఆల్ ఎవరన్నది.
ఇప్పుడు కేశినేని శ్రీనివాసరావు ఇప్పుడు ఓడిపోయావు, ఓడిపోతే మార్పు రావాలి కదా.
ఖచ్చితంగా
ఎందుకు ఓడిపోయాను? ఓహో, నాకు కొంచెం పొగరు పెరిగింది, కళ్ళు పైకి వచ్చాయి, కాబట్టి నేను జగన్ను చూసుకుని విర్రవీగాను.
ఏ తప్పులు సరిదిద్దుకోవాలి.
జగన్ ఏదో నన్నేదో ఉద్ధరిస్తాడు అనుకున్నాను. 30 ఏళ్ళు జగనే సీఎం అన్న భ్రమల్లోకి ఆయన ఉండటం కాదు, నన్ను కూడా తీసుకుపోయాడు, నన్ను 30 ఏళ్ల గుంతలో పెట్టాడు.
పెట్టాడు.
అది నీలో మార్పు రాకుండా ఇప్పుడేమొచ్చేసింది? అసూయ. అంటే తమ్ముడి మీదే అసూయ.
ఎన్నికలకు ముందు మనం చూసాం అదే అసూయ, కాకపోతే అప్పుడు ఇంకా అహం.
అవును.
ఇప్పుడు అహం దిగింది కానీ అసూయ తగ్గట్లేదా? ఇప్పుడు చిన్ని గెలిచాడు, నువ్వు ఓడిపోయావు.
అవును.
ఇది ఎవరిచ్చిన తీర్పు? మీ కుటుంబం ఇచ్చిన తీర్పు కాదు, మీ అమ్మో మీ చెల్లెళ్ళు ఇచ్చిన తీర్పు కాదు, ఇది ప్రజలిచ్చిన తీర్పు.
తీర్పు.
నువ్వు వద్దు మాకు, నిన్ను 10 ఏళ్ళు చూసాం, నీ తమ్ముడిని గెలిపిస్తున్నాం అని అతన్ని గెలిపిస్తే నువ్వు అసూయతో రగిలిపోవటం ఏంటి?
మరి సొంత సోదరుడిపైనే అసూయ, ఇంకెవరో.
అంతకుముందు ఎన్నికల ప్రచారంలోనూ ఇదే. ఏది అసలు అతని నోటి దూలే అతనికి పరిస్థితి.
ఓకే.
ఏదో సినిమాలో మహేష్ బాబు ఉంటుంది, ఏదో ఇట్లాగే నోటి దూల అంటాడు.
అవును. అవును.
అట్లాగే ఇప్పుడు నోటి దూల కేశినేని నానిని ఇలా చేస్తోందా? ఇప్పుడు మీరు అన్నారు ఏంటది అర్సా.
అర్స అర్స.
అర్సా అనేది కేశినేని చిన్ని బినామీ కంపెనీ అనో, ఏదో వాళ్ళిద్దరు క్లాస్మేట్స్ అనో రకరకాలుగా మాట్లాడుతున్నారు.
అవును సార్.
ఇప్పుడు ఇవాళ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అదే అర్సా కంపెనీ, ఆ తాళ్ళూరి జై, లేకపోతే ఇతను, వీళ్ళందరూ ఒక గ్రూప్గా ఏర్పడి వాళ్ళు ఒకడికేమో దగ్గర దగ్గర కొన్ని దశాబ్దాలు వాళ్ళకి అనుభవం ఉంది, ఎవరెవరు ఎక్కడెక్కడ పనిచేశారు, ఎంతెంత అనుభవం ఉంది.
అవును.
ఇప్పుడు తాళ్ళూరి జై ఏ విధంగా పనిచేశాడు, లేకపోతే అతను ఇంకొక అతను అలా పార్ట్నర్ ఎన్నేళ్లుగా అక్కడ పరిచయం చేశాడు, అక్కడ ఎన్ని స్టార్టప్లు తెచ్చారు.
అవును. అవును. ఎస్.
అర్సా కంపెనీ ఇచ్చినటువంటి వివరణ వాళ్ళకి ఇచ్చారు. వీళ్ళు ఏమని ఆరోపించారు? 99 పైసలకే ఎకరం ఇచ్చారన్నారు, 60 ఎకరాలు ఇచ్చారన్నారు. యాక్చువల్గా ఇచ్చింది ఎంతకి? ఎకరం 50 లక్షలకి ఇచ్చారు.
ఓకే.
అబద్ధమా కాదా? ఇచ్చింది 50 లక్షలకైతే మీరు 99 పైసలను ఎలా రాస్తారు, ఎలా మాట్లాడతారు? ఇప్పుడు ప్రజలు ఎవరిని విశ్వసించాలా? ప్రభుత్వం ఇచ్చినటువంటి వివరణ, లేకపోతే మీ మీడియానా? ఇప్పుడు ఆ కూలి మీడియా, నీలి మీడియా 99 పైసలు 99 పైసలు అని అన్నారు.
అవును. అవును. అక్కడైతే చిన్న క్వశ్చన్ రేస్ అవుతుంది.
ఇప్పుడు అర్సాని అడ్డం పెట్టుకుని చివరికి టీసీఎస్ను కూడా తిడుతున్నారు.
అవును సార్.
ఇప్పుడు అది టాటా గ్రూప్. అసలు ఆ టాటా గ్రూప్ లేకపోతే కేశినేని నాని ఎక్కడున్నాడు?
కరెక్ట్.
వాళ్ళని అడ్డం పెట్టుకునే కదా నువ్వు ఆ కేశినేని ట్రావెల్స్ పెట్టి వాళ్ళ దగ్గర వెహికల్స్ తెచ్చుకుని అసలు నువ్వు ఎదిగిందే టాటా మీద.
అవును. అవును.
టాటా తీసుకొచ్చావు రతన్ టాటాని, నేను ఒక 99 గ్రామాలు దత్తత తీసుకున్నానని ఒక పెద్ద బిల్డప్ ఇచ్చావు ఆ రోజు తెలుగుదేశం ఎంపీగా. పాపం ఆయన వచ్చాడు, దత్తత తీసుకున్నాడు. ఏం చేసావు ఆ గ్రామాల్లో అంటే ఎలా అతను ఆ ప్రచార కండూతిలో పడి ప్రజల్ని విస్మరించాడు, గ్రూపు తగాదాలు పెట్టాడు, ప్రతి నియోజకవర్గంలో చిచ్చు పెట్టాడు ఎంపీగా కేశినేని నాని. ఇప్పుడేదో ఈ అర్సాను అడ్డం పెట్టుకుని మళ్ళీ చిన్నిని బ్లేమ్ చేయాలని.
అవును.
వాళ్ళిద్దరు క్లాస్మేట్స్ కాదు.
అవును, సొంత సోదరులు.
ఇప్పుడు కాకపోతే ఒకే కాలేజీలో చదువుకోవచ్చు, ఇతను సీనియర్. ఇప్పుడు వాళ్ళంతా కూడా IT సినర్జీ సర్వ్ అని ఒకటి పెట్టారు అమెరికాలో.
Kesineni గారు సీనియర్. ఓకే ఓకే.
దాని మీద ఒక పారిశ్రామికవేత్తల సదస్సు పెట్టారు. మంత్రిగా లోకేష్ అక్కడికి అటెండ్ అయ్యాడు. IT synergy సర్వ్లో వీళ్ళందరూ కూడా మరి పాల్గొన్నారు. 2500 మంది పారిశ్రామికవేత్తలు అక్కడ హాజరయ్యారు.
ఓకే.
సత్యనారాయణ వచ్చాడు, లేకపోతే ఆమె ఇంద్రానూయి వచ్చింది, మొత్తం అటు గూగుల్ వాళ్ళు వచ్చారు, ఇటు మైక్రోసాఫ్ట్ వాళ్ళు వచ్చారు. అందరూ అనేక మంది ఆ కంపెనీల ప్రతినిధులతో అతను ఒక 3 రోజులు అక్కడ సమావేశమయ్యాడు లోకేష్. దాని ఫలితంగా ఈ కంపెనీలు వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు వాళ్ళకి మీరు 50 లక్షలకి మీరు ఇచ్చింది 56 ఎకరాలు, మిగతా 4 ఎకరాలు ఎకరం కోటికి ఇచ్చారు. అంటే ఏం తక్కువకి ఇచ్చారు మీరు?
అవును.
ఇప్పుడు టీసీఎస్ కంటే 99 పైసలకే ఇచ్చారు. అదేంటి, అది టాటా గ్రూప్ వాళ్ళది. అది ఇక్కడికి రావడం వల్ల ఇంకా అనేక కంపెనీలు వస్తాయి. ఇవాళ ఆయనే task force chairman Chandrasekhar, Natarajan Chandrasekhar task force చైర్మన్గా మనం చూసాం.
correct. అవును. chairman.
ఏది మొత్తం అన్ని పరిశ్రమల్ని ఇక్కడికి తీసుకురావటం. జగన్ తరిమేసినప్పుడు నీ నోరేమైంది?
అవును.
అప్పుడు ఈ ట్వీట్లు ఎందుకు పెట్టలా? లులుని ఎల్లగొట్టాడు జగన్, అప్పుడు కేశినేని ట్వీట్ పెట్టాడా?
పెట్టలేదు.
అమర్ రాజా వెళ్ళిపోయింది.
అవును.
గల్లా జయదేవ్ ఎన్ఆర్ఐ కుటుంబం, రాజగోపాల్ నాయుడు అల్లుడు, అరుణ భర్త, ఆయన గల్లా రామచంద్ర నాయుడు తను అమెరికాలో సంపాదించుకుని తన స్వస్థలం, తన జిల్లా, అక్కడ ఉపాధి కల్పించాలని ఆయన అమర్ రాజా బ్యాటరీస్ పెట్టి వాళ్ళ చిత్తూరు జిల్లాకే అదొక కీర్తి కిరీటంగా అయితే దాన్ని తరిమేశారు.
ఓకే.
అప్పుడు కేశినేని నాని ఎందుకు ట్వీట్ పెట్టలా? ఇప్పుడు సజ్జలేమన్నాడు, అదేదో కాలుష్య పరిశ్రమ మేమే తరిమేశామంటాడు. కేటీఆర్ కమ్మ కాబట్టి తెచ్చుకుని ఇక్కడ పెట్టుకున్నాడు. వీళ్ళు తరిమేసిన అమర్ రాజా ఎక్కడికి వచ్చింది? మహబూబ్ నగర్లో పెట్టుకున్నారు. 10,000 కోట్ల పెట్టుబడులు పోయాయి,
10,000 కోట్ల.
10,000 మందికి ఉపాధి పోయింది. ఎవరి పాపం అది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా వాటాల కోసం బెదిరించి పారిశ్రామికవేత్తలను బెంబేలు ఎత్తించి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తరిమేశాడు. అసలు స్టార్టప్ విలేజ్లు మూతేశారు, 100 స్టార్టప్లు మూసేశారు.
డెవలప్మెంట్ పక్కన పెడితే ఒక హత్య రాజకీయాలే చేశారు అని అధికారంలో ఉన్నప్పుడు జగన్ గారు.
అరే తుపాకీ పెట్టి బెదిరించారు పారిశ్రామికవేత్తలను. కియా ఆక్సిలరీ యూనిట్స్ 13 కర్ణాటక వెళ్ళిపోయాయి.
ఓకే. ఓకే. ఆహా!
సోలార్ పవర్ ప్లాంట్ల వాళ్ళని తుపాకులు పెట్టి బెదిరించారే, మా కాంట్రాక్ట్లు ఇస్తావా చస్తావా, ట్రాన్స్పోర్ట్ మాకు ఇస్తావా చస్తావా, క్యాంటీన్లు మాకు ఇస్తావా చంపేయమంటారా, ఇలా మీరు బెదిరించారే. ఆ గోరంట్ల మాధవ్ అంటే ఇవాళ కేశినేని నాని ఎందుకు ఇంత అసూయతో రగిలిపోతున్నాడు? మీరు 10 ఏళ్ళు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశారు. మీ తమ్ముడు ఇవాళ ఎంపీ అయి సంవత్సరం, ఇంకా సంవత్సరం నిండల, అప్పుడే ఉడికెత్తిపోతుందా, సల సల సలగా రగిలిపోతున్నాడా?
అవును. ఎస్.
ఇవాళ కేశినేని నాని అహంభావాన్నైనా ప్రజలు క్షమిస్తారు కానీ అసలు అసూయని క్షమించరన్నమాట.
క్షమించలేరు.
అతని అసూయ ఇవాళ అతనే కాలిపోయే పరిస్థితి.
సో కేశినేని చిన్ని కూడా సొంత అన్నపై కొన్ని ఘాటు పదాలైతే వ్యాఖ్యానించారు. ఏమంటారు సార్
అదే ఏది ఎవరో సైకో తిరుగుతున్నాడు సోషల్ మీడియా రోడ్లపై, బహుపరాక్, ప్రజలారా అప్రమత్తంగా ఉండండి అంటే చివరికి ఉన్మాదులతో చేరి ఇతను కూడా ఉన్మాదిగా మారాడా?
అని చెప్పేసి కావండి.
కేశినేని నాని సైకో నాని అయిపోయాడా? ఎందుకంటే సైకో అనేది వాళ్ళ వాళ్ళ ఇంటి పేరు అయిపోయింది.
ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అది సర్నేమ్గా మారిందనమాట. ఇవాళ ఒక సైకో పార్టీగా ఇవాళ ఎందుకని నిన్ను ప్రజలు తిరస్కరించారు? జగన్మోహన్ రెడ్డితో నీ దోస్తీని వాళ్ళ ప్రజలు తిరస్కరించారు. దాన్ని తెలుసుకోకుండా ఇంకా నువ్వు జగన్మోహన్ రెడ్డితో అంటగాగటమే కాదు, ఇంకా కేశినేని చిన్నిని నువ్వు టార్గెట్ చేస్తున్నావంటే చరిత్రహీనుల్ని ఇవాళ మనం సానుభూతి చూపటం తప్ప చేయగలిగిందేమీ లేదు.
లేదు. ఓకే సార్, నమస్తే సార్.
నమస్తే.